Audio Jungle. Audio Jungle.
శంఖాన్ని పూరించరా, యుద్ధాన నీతుందిరా, ప్రత్యర్థుల సైన్యమే విచ్ఛిన్నమౌవాలిరా. ఆత్మగౌరవాన నిప్పు రాజుకుంది, నేటి భారతంగా మారింది. అణచడమే కుదరదురా. రా తలవిరా తలవిరా, నుదుటి పై రుధిరమే పిలవగా. రా తలవిరా తలవిరా, గెలుపుకై మదనమే చరపగా. నింగికెక్కు పెట్టిన అర్జునుడి బాణమే నింపుకున్న స్ఫూర్తి నీదిగా. సిద్ధమైతే ప్రాణమే చిక్కదాధికార.
నీ రాక కోసం వెతికే చూపులవుతా, మా పొద్దు పొడుపా జయో. నీ వెంట నిత్యం నడిచే సైన్యమవుతా, మా గెలుపు అలుపా జయహో. ఎవరూ లేరని ఎవరూ రారని నమ్మిస్తున్న మా తలరాత, తానే తప్పని నువ్వున్నావని సత్యం నమ్మని అధినేత. నీ రాక కోసం వెతికే చూపులవుతా, మా పొద్దు పొడుపా జయ హో.
ఉచితంగా కరెంట్ ఇస్తాం. మంచి రోజులు వస్తాయి, ధైర్యంగా ఉండండి.
వైఎస్ఆర్, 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 వైఎస్ఆర్.
నా ఇంట్లో మొత్తం ఐదు ఓట్లు.
నమస్కారం. వైఎస్ఆర్సీపీ కళ్యాణదుర్గం సమన్వయకర్త అలాగే ప్యాక్ సభ్యులు తలారి రంగయ్య ఆధ్వర్యంలో ఈరోజు చాలా గొప్ప కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఆర్డిటి అనంతపురం ఉమ్మడి జిల్లా వాళ్ళకే కాకుండా పక్కనున్న తెలంగాణ, ఇటుపక్క ఇంకా చాలా జిల్లాలకి ఆర్డిటి అనేది ఒక ఒక ఎమోషన్. ఈ రోజున దాన్ని ప్రజల దగ్గర నుంచి దూరం చేసేటువంటి కుట్రలు కుతంత్రాలు జరుగుతూ ఉన్నాయి. ఎటువంటి పార్టీతోని ఎటువంటి కుల మతాలతోని సంబంధం లేకుండా మానవ సేవే మాధవ సేవ అనేటువంటి ఒక మాటని నిజం చేస్తూ ప్రతి ఒక్కళ్ళకి అండగా నిలుస్తూ భరోసాగా ఉంటున్నటువంటి ఆర్డిటి రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ లాంటి ఒక గొప్ప ట్రస్ట్ కి ఈ రోజు ఫండ్స్ ఆపిచ్చేసేటువంటి పరిస్థితి కలుగుతోంది. మరి అంటే నిజంగా కూటమి అంతా కలిసి కట్టుగా ఉన్నారు, బీజేపీ కానీ తెలుగుదేశం పార్టీ కానీ జనసేన కానీ. మరి ఈ కూటమిలో భాగమైనటువంటి కేంద్ర ప్రభుత్వం బీజేపీని కూడా మరి ఇక్కడ ఈ కూటమి అధికారులు ఎందుకు ప్రశ్నించట్లేదు? ఈ ఆర్డీటీకి రావాల్సిన ఫండ్స్ ని ఎందుకు ఆపేస్తున్నారు? ఈ రోజున Y S R Congress party bike rally చేస్తూ దాదాపుగా ఒక యాభై అరవై కిలోమీటర్లు చేసాం. వంద వంద నేను నేను అరవై చేస్తే ఆయన వంద చేసి సో వంద కిలోమీటర్లు ఈ రోజున బైక్ ర్యాలీ చేసి ఈ రోజున ఇక్కడ వినతి పత్రం అందజేయడం జరిగింది. నిజంగా అంటే ప్ర తొంభై వేల ఇళ్లులు కట్టించినటువంటి ఒక గొప్ప సంస్థ. ప్రతి ఒక్కళ్ళకి విద్య అందాలి, ప్రతి ఒక్కళ్ళకి ఇల్లు ఉండాలి, కనీస అవసరాలకి ఎవరు దూరం అవ్వకూడదు అనేటువంటి ఒక గొప్ప ఆలోచనతో యాభై ఏళ్ల క్రితం మొదలైనటువంటి ఈ సంస్థని ఇన్నాళ్ళు ఏ రాజకీయ పార్టీ వచ్చినా అధికారంలోకి ఎవరున్నా ఎక్కడ ఎటువంటి అడ్డుకోత పడలేదు. కానీ ఈ రోజున ఎందుకు ఎందుకు ఈ రాజకీయ కక్ష? అమ్మ పెట్టదు పక్కన వాళ్ళని పెట్టనివ్వదు అన్నట్టుగా ఉంది చందాన. మరి మాటకోసారి మాటకోసారి నాకు నరేంద్ర మోడీ గారు చాలా దగ్గర, నేను ఎంత చెప్తే అంత అనేటువంటి మన ఉప ముఖ్యమంత్రి గారు ఈ విషయంలో ఎందుకు మాట్లాడట్లేదు? మోదీ గారు అంత బాగా దగ్గర అయినప్పుడు ఒక మాట చెప్పి ఆర్డిటికి రావాల్సిన ఫండ్స్ ని ఎందుకు ఇప్పించట్లేదు ఆయన? ఎందుకు ఆయన ఈ విషయంలో మౌనం వహిస్తున్నారు? మరి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున కేంద్రంలో మోడీ గారు ఉన్నారు అంటే మరి మన మద్దతు వల్లే అని గొప్పగా చెప్పుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఈ రోజున మాట్లాడట్లేదు ఆర్డిటి విషయంలో? అంటే రాయలసీమ అంటే అంత చిన్న చూపా మీకు? అనంతపురం జిల్లా మీద మీకు ప్రేమ లేదా? పట్టించుకోరు ఇక్కడ ప్రజల్ని? ఖచ్చితంగా ఈ విషయమై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక నిర్ణయం తీసుకుంది, ఆర్డిటితో పాటు ఉండాలని చెప్పి రంగయ్య అన్న గానీ అలాగే ఉమ్మడి జిల్లాలో ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కానివ్వండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొత్తం ఆర్డిటికి మద్దతుగా ఉంటుంది. వాళ్ళకి రావాల్సిన ఫండ్స్ వచ్చే విషయంలో ఎలాంటి కోత నిర్వహించకూడదు, ఎలాంటి బ్రేక్స్ పడకూడదు అనేటువంటి ఒక విషయమై రాష్ట్ర అధికారులకి అలాగే కేంద్ర అధికారులకి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేఖలు రాయడం జరిగింది. ఖచ్చితంగా ఈ విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆర్డిటితో ఉంది. సేవ్ ఆర్డిటి, జోహార్ వైఎస్ఆర్.